రాష్ట్రవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ప్రముఖ ఆలయాల్లో అమ్మవారు వివిధ అలంకరణలో దర్శనమిస్తున్నారు. ఆదివారం కావడంతో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఊరూరా ఏర్పాటు చేసిన మండపాల్లో నవరాత్రులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
దసరా శరన్నవరాత్రి వేడుకలతో ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కుష్మాండదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఓరుగల్లు శ్రీ భద్రకాళి దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మహాలక్ష్మి అలంకరణలోని జగన్మాతను దర్శించుకుని భక్తులు పారవస్యంలో మునిగి తేలారు.
ఆనందకర్పూర మహామంగళ నీరాజన దీపం దర్శయామి.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ లక్ష్మీతాయారు అమ్మవారు గజలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. యాదాద్రి అనుబంధ ఆలయమైన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రీ లలితాదేవి అలంకారంలోని అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. రెండో బాసరగా ప్రసిద్ధి పొందిన సిద్దిపేట జిల్లా వర్గల్ విద్యా సరస్వతి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. గౌరీదేవి అలంకరణలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాద్ వనస్థలిపురంలోని శ్రీ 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 పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అక్షరాల ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల అరవై ఆరు పైసలతో అమ్మవారిని అలంకరించారు. తమిళనాడు నుంచి ప్రత్యేక వ్యక్తులను రప్పించి యాభై రూపాయల నుంచి మొదలుకొని ఐదు వందల రూపాయల నూతన కరెన్సీ నోట్లతో వివిధ రూపాల్లో మలిచి గర్భాలయంతో పాటు దేవాలయంలో అలంకరించారు. కరీంనగర్లోని మెహర్ నగర్లో దుర్గామాత మండపం వద్ద అమ్మవారికి ప్రత్యేక హోమం నిర్వహించారు.